హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూసినటువంటి DSC answer key, primary key, original కీని ప్రభుత్వం రిలీజ్ చేయడం ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో దీనిపైన అభ్యంతరాల స్వీకరణ కూడా ప్రభుత్వం ప్రారంభిస్తుంది. మరి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start about. మొత్తానికి మొత్తంలో Telangana DSC అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్ లేదా టీఆర్టీ టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ లో చాలా మంది సిబిటి ఎగ్జామ్ రాయడం, ఆ సిబిటి ఎగ్జామ్ లో కొందరికి కొన్ని క్లారిటీ స్పష్టంగా క్వశ్చన్స్ తెలిసినప్పటికీ మనకు ఏబిసిడి ఆన్సర్స్ ఇచ్చి మళ్ళీ లాస్ట్కి వచ్చి ఏబి కరెక్టా లేదా ఏడి మాత్రమే కరెక్టా, సి మాత్రమే కరెక్టా ఇలా ఇవ్వడం వల్ల కొంచెం టఫ్ గానే వచ్చిందని చెప్పొచ్చు DSC exam. So school assistant answer key ఎలా చూడాలి, ఎస్జిటి ఆన్సర్ కి ఎలా చూడాలి, మరి మీరు మీ పర్సనల్ ఎగ్జామ్ సంబంధించి నిజంగా డిఎస్సిలో మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, కట్ ఆఫ్ మార్క్స్ ఎంత ఉండొచ్చు అన్ని జిల్లాల వారీగా, అండ్ మెరిట్ మార్క్స్ అంటే కట్ ఆఫ్ మీకు ఎన్ని మార్క్స్ వస్తే డిఎస్సిలో ఉద్యోగాలు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. అవి ఎస్జిటి పోస్ట్ అంటే సెకండరీ గ్రేడ్ స్కూల్ టీచర్స్ కావచ్చు, భాషా పండితులు కావచ్చు, and separate separate school assistant అయితే ముఖ్యంగా మీ సబ్జెక్టుల వారీగా పర్టికులర్ డీటెయిల్స్ ఇచ్చాము. అయితే ఇవి ఎలా చెక్ చేసుకోవాలని చాలా మంది కన్ఫ్యూజన్ లో ఉన్నారు. సో ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులకు మీ హాల్ టికెట్ కావచ్చు, మీ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా అడగడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ కనుక వన్స్ మీరు సబ్మిట్ చేస్తే ఆన్సర్ కి ఆటోమేటిక్గా లభ్యమవుతుంది. మరి ఆన్సర్ కి చూడడం సాధ్యం కాని పక్షంలో మరి రిప్లై పంపడం ఎలా అని మీరు చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఓకే, ఆ పర్టికులర్ డీటెయిల్స్ వీడియో కింద లింక్ ఇచ్చాము, ఎలా చెక్ చేసుకోవాలి, మరి ఎగ్జామ్ రాసినటువంటి క్వశ్చన్లో మీరు ఎటువంటి క్వశ్చన్లు చేశారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అంతా రిజల్ట్స్ రిలీజ్ అయ్యాక వస్తాయి. బట్ ఇప్పట్లో మాత్రం మీరు టెట్ కావచ్చు, డిఎస్సిలో కరప్షన్ ఆప్షన్ కావచ్చు, డిఎస్సి ఆన్సర్ కీ ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఆ ఆన్సర్ కీ పైన మీకు వచ్చేటువంటి ప్రతి ఈచ్ అండ్ ఎవరీ డౌట్ ని కూడా మీరు తెలియజేయచ్చు. డిఎస్సి ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులకి ఆప్షన్ ఉంటుంది. బట్ వాళ్ళు మొబైల్లో మీరు రిప్లై పంపకుండా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి కూడా మీరు తెలియని వాళ్ళు అలా అప్లై చేసుకోవచ్చు, అంటే మీ ఒపీనియన్ తెలియజేయచ్చు ఒరిజినల్ ఆన్సర్ కీ కోసం. So original answer key and next రాబోయే రిజల్ట్స్ గురించి కూడా చాలా అన్ని జిల్లాల వారీగా కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అండ్ అన్ని సబ్జెక్టుల వారీగా డిఎస్సిలో ఎన్ని మార్క్స్ వస్తే సక్సెస్ కాగలుగుతారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా వెల్ అండ్ క్లియర్ కట్ గా వీడియో కింద మాత్రం బ్రహ్మాండంగా లింక్ ఇచ్చామండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై.